ఈ వాంతులు విరేచనాలు విషయానికి వస్తే నార్మల్గా ఇందులో NewBorn బేబీస్ కానీ ఎర్లీ ఇన్ఫాంట్స్ కానీ ముఖ్య కారణం వచ్చేసి రోటా వైరల్ డయేరియా అంటాము. సో మన తర్వాత బాటిల్ ఫీడింగ్ వల్ల కూడా మనకు ఎక్కువ ఈ మనకు మోషన్స్ వాంతులు వచ్చే అవకాశం ఉంటుంది ఇన్ఫెక్షన్ వలన. తర్వాత ఈ పెద్ద పిల్లలు చూసుకుంటే కనుక వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా రావడం జరుగుతుంది. ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ఫుడ్ పాయిజనింగ్ వీటి వల్ల కూడా మనకు ఎక్కువగా ఈ మనకు వాంతులు విరేచనాలు అనేవి కావడం జరుగుతుంది. అయితే ఎటువంటి సందర్భంలో మనం డాక్టర్ గారిని కన్సల్ట్ కావాలంటే సీవియర్ డిహైడ్రేషన్ లక్షణాలు మనం గమనించాల్సి ఉంటుంది పిల్లల్లో. ఈ సీవియర్ డిహైడ్రేషన్ లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే మనకు టంగ్ డ్రై అయిపోవడము, తర్వాత మన టియర్స్ అంటే కళ్ళ నుంచి వాటర్ తగ్గిపోవడము, తర్వాత ఈ ఫ్రాంటనెల్లా అంటాం ముంగట ఒకటి డిప్రెషన్ ఉంటుంది, అది బాగా డిప్రెషన్కు గురి కావడము, తర్వాత స్కిన్ బాగా పొరిబాడము, ఇలాంటి సందర్భాల్లో మనం కంపల్సరీ సీవియర్ డిహైడ్రేషన్ గుర్తించవచ్చు. ఇంకా అధిక జ్వరం ఉన్న, మోషన్స్లో ఏమన్నా బ్లడ్ గమనించిన, సో ఇలాంటి సందర్భంలో ఇమీడియట్గా మనం డాక్టర్ గారిని సంప్రదించాల్సి ఉంటుంది. దీనికి హోమ్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయంటే కంపల్సరీ మనం ORS water ఇచ్చుకుంటూ ఎక్కువగా ఈ వాటర్ లాస్ని తర్వాత ఎలక్ట్రోలైట్ లాస్ని పూరించాలి. సో ORS water మనం ఓన్లీ WHO recommended ORS మాత్రమే తాగించాలండి. ఈ బయట దొరికే ఎలక్ట్రోలైట్స్ అవి ఇవి కొన్ని కంపెనీస్ ప్రొడ్యూస్ చేస్తున్నాయి, వాటి జోలికి మాత్రం పోకూడదు. రీసెంట్గా WHO ORS మాత్రమే ఇవ్వాలని మనకు హైకోర్టు కూడా మనకు గైడ్లైన్స్ ఇచ్చినది. తర్వాత యూనిసెఫ్ WHO ప్రకారం కూడా ఓన్లీ WHO ORS మాత్రమే తాగించాలి పిల్లల్లో. సో వేరే ఇంకేమైనా సీవియర్ డిహైడ్రేషన్ లక్షణాలు ఉంటే మాత్రం కంపల్సరీ హాస్పిటలైజేషన్ అవసరం ఉంటుంది, IV fluids పెట్టించాల్సిన అవసరం ఉంటుంది. చిన్నపిల్లల్లో ఈ ర్యాషెస్ రావడం కూడా మనం సహజంగా గమనిస్తూ ఉంటాం. ఇది ఎక్కువ సీజనల్ వ్యాధులను బట్టి ఉంటుందండి. సో మనము నార్మల్గా చూసుకున్నట్టయితే ఈ వర్షాకాలం సీజన్లో కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్, డెంగ్యూ ఫీవర్ లాంటివి కూడా మనకు ఈ ర్యాషెస్ లాగా ప్రజెంట్ అవుతూ ఉంటాయి, అది గమనించాలి. ముఖ్యంగా చిన్న పిల్లల్లో ర్యాషెస్ అంటే కొన్ని ర్యాషెస్ నార్మల్ ర్యాషెస్ కూడా ఉంటాయి. అప్పుడే పుట్టిన న్యూ బార్న్స్లో ఆ ర్యాషెస్ను చూసి మనం భయపడాల్సిన అవసరం ఉండదు. ముఖ్యంగా రెండవ రోజు మూడవ రోజు ఆ న్యూ బార్న్స్లో కొన్ని ఎర్రని మచ్చలు ఏర్పడడం జరుగుతుంది. దీన్ని ఎరిథిమా టాక్సికం అంటాం. ఇది నార్మల్ NewBorn ర్యాష్ అండి. తల్లిదండ్రులు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇది ఏడవ రోజు తగ్గిపోతుంది. ఇంకొక ర్యాష్ కామన్గా గమనించేది ఏంటంటే డైపర్ ర్యాష్. పిల్లల్లో డైపర్ ఎక్కువగా విపరీతంగా వాడడం వల్ల మనకు యానల్ రీజన్లో కంప్లీట్గా ఎర్రని ర్యాష్ ఏర్పడడం జరుగుతుంది. దీన్ని కూడా తల్లిదండ్రులు గమనించాలి. ఎక్కువగా డైపర్ వాడకూడదు, ఎయిర్కి ఎక్స్పోజ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ డైపర్ తప్పనిసరిగా వాడాల్సి వస్తే మాత్రం ప్రతి 2-3 గంటలకు ఒకసారి మనం మారుస్తూ ఉండాలి. దీన్ని బట్టి మనం డైపర్ ర్యాష్ని నియంత్రించడానికి వీలవుతుంది. ఇంకొక మూడో రకమైన ర్యాష్ చిన్న బేబీస్లో మనం గమనించేది, ఈ 1 month 2 months బేబీలో గమనించేది క్రెడిల్ క్యాప్ అంటాము. ఈ స్కేలీ ప్యాచెస్ ఉంటాయి హెడ్ మీద, దీన్ని సిబోరిక్ డెర్మటైటిస్ అంటాము. ఇది కూడా మనకు పెద్ద భయపడాల్సిన అవసరం లేదు, సింపుల్ షాంపూతోని మనకి ఇది కంట్రోల్ చేసుకోవచ్చు. ఇకపోతే ప్రమాదకరమైన ర్యాషెస్ గురించి మాట్లాడితే కనుక మనము ఎక్కువ వైరల్ ఇన్ఫెక్షన్స్లో వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ శీతాకాలంలో వర్షాకాలంలో వచ్చేది HFMD virus అని అంటాము, హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ అంటాము. ఇది ఎక్కువగా మనకు ఓపిక వచ్చే కేసెస్లో మనం గమనిస్తూ ఉంటాము. కాళ్ళ మీద, చేతుల మీద, తర్వాత నోట్లో పొక్కులు రావడం ఎక్కువగా ఇది మనం గమనిస్తూ ఉంటాము. హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ అంటాం ఇది. ఆ తర్వాత మీజిల్స్ వైరస్ కానీ, తట్టు అంటాం, అమ్మవారు, చికెన్ పాక్స్, ఇవి కూడా ఎక్కువగా మనము ర్యాషెస్ అనేది గమనిస్తూ ఉంటాం. ఇవి ఇన్ఫెక్షన్ విషయానికి వస్తే. ఇంకొకటి ముఖ్యంగా ఈ హాస్టల్లో ఉండే పిల్లల్లో మెయిన్గా మేము గమనించేది అంటే స్కేబీస్ ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. తర్వాత రింగ్ వామ్, టీనియా ఇన్ఫెక్షన్ కూడా ఎక్కువగా ఈ దురద బాగా హాస్టల్ పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని మనము కొన్ని క్రీముల ద్వారా మనం కంట్రోల్ చేయడానికి ఉంటుంది. ఈ బెడ్ షేరింగ్ కానీ, తర్వాత టవల్స్ షేరింగ్ కానీ, సోప్ షేరింగ్ కానీ హాస్టల్ పిల్లలు దీన్ని మానేయాల్సి ఉంటుంది. సో దీనివల్ల మనం హాస్టలర్స్లో ఈ ర్యాషెస్ని మనం తగ్గించుకోవచ్చు, ఈ చర్మవ్యాధులను. ఆ తర్వాత ఇంకొన్ని వ్యాధులను గిట్ట గమనిస్తే ఈ అలర్జీస్ ఎక్కువగా ఫుడ్ ఎలర్జీ కానీ, తర్వాత ఏమైనా డ్రింక్స్ తాగినా, ఏమైనా కొత్త ఫుడ్ తిన్నా కూడా, డస్ట్కి పుప్పొడికి ఎక్స్పోజ్ అయినా కూడా ఎలర్జీస్ వస్తూ ఉంటాయి. దీన్ని అర్టికేరియల్ ర్యాష్ అంటాము. ఇది కూడా చాలా దురదతో కూడుకొని ఉంటుంది. దీనికి లోషన్ వాడుకోవడం కానీ, డాక్టర్ గారిని సంప్రదించి సరైన మందులు సూచించడం అనేది నార్మల్గా ర్యాషెస్ జరుగుతుంది. కొన్ని లాంగ్ టర్మ్ స్కిన్ డిసీజెస్ ఉంటాయి, ఎస్జిమా, అటోపిక్ డర్మటైటిస్, వీటికి లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఇందులో తీవ్రమైన కొంచెం లైఫ్ థ్రెటనింగ్ కండిషన్ ఈ ర్యాషెస్తో వచ్చేది మాత్రం అనాఫైలాక్టిక్ రియాక్షన్ అండి. ఏదైనా పడని మందులు వాడినా డ్రగ్ రియాక్షన్ వచ్చేసి అనాఫైలాక్సిస్ గురి కావడము, ఇమ్మీడియట్గా చాలా సీరియస్ కండిషన్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది ఇమ్మీడియట్గా మనం గుర్తించాల్సిన అంశం. ఇది ముఖ్యంగా మనము ఎట్లా గుర్తించాలి అంటే ర్యాషెస్ ఇమ్మీడియట్గా డ్రగ్ ఏదైనా ఇచ్చిన తర్వాత ర్యాషెస్ వస్తూ ఉంటాయి. తర్వాత ఆయాసం స్టార్ట్ అవుతుంది, మొత్తం ఇట్లా డొక్కలు ఎగరేయడము, ఆయాసం స్టార్ట్ అవుతుంది, ఫేస్ కానీ పెదవులు కానీ మొత్తం కంప్లీట్గా ఎడిమా వచ్చేస్తుంది. సో ఇలాంటి కండిషన్లో ఇమ్మీడియట్గా మనము రియాక్ట్ అయిపోయి ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి.